Hi friends, welcome back to the Priya cooking Telugu. ఈరోజు నేను గోంగూర నిల్వ పచ్చడి చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను గోంగూరను తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక క్లాత్పై ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి మనము గోంగూర ఎంతైతే తీసుకుంటున్నామో దానికి సరిపడా ఎండుమిరపకాయలను తీసుకోవాలి. తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేయించుకోవాలి. వేయించుకొని వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని ముందుగా ఆరబెట్ గోంగూరను ఆయిల్లో వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. గోంగూర మొత్తం మంచిగా ఆకు మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఇలా మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఒక్కసారి ఇలా కొంచెం ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఒక మిక్సీ గిన్నెను తీసుకొని దానిలో ఎండుమిరపకాయలను మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. దాంతోపాటే ఆవాలు, మెంతులు, జీలకర్ర కూడా వేయించుకున్నాం కదా, దాన్ని కూడా దీనిలోనే వేయించుకోవాలి. ఇదే దానిలో ఒక రెండు మూడు ఎల్లిపాయలను తీసుకొని వేసుకోవాలి. వేసుకుని మొత్తం మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత మిక్సీకి మిక్సీలో ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న గోంగూరను తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకుని చట్నీకి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మీకు టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత నేను కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. మనం మీరు ధనియాలు కూడా వేయించుకోవచ్చు, వేసుకోవచ్చు. మనము ఆవాలు, జీలకర్ర వేయించుకునేటప్పుడు దీన్ని కొంచెం ధనియాలు కూడా తీసుకొని వేయించుకొని పౌడర్గా చేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని తాలింపుకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, నేను శనగపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిని కూడా తీసుకొని వేసుకోవాలి. వేసుకుని అన్నీ మంచిగా కొంచెం ఫ్రై అయ్యే వరకు పెట్టుకోవాలి. కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. అలా అయిన తర్వాత రెండు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కలేమాకును తీసుకుని వేసుకోవాలి. వేసుకుని మంచిగా పోపు మొత్తం మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం మంచిగా పోపు మొత్తం బాగా వేగిన తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి. ఒక్కసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న పుండుకూరను తీసుకొని తాలింపులో వేసుకోవాలి. మంచిగా అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల దానిలో తడి తేమ ఏమన్నా ఉన్నా మొత్తం పోయి చట్నీ మంచిగా రుచిగా ఉంటుంది. ఎక్కువ నెలల పాటు నిల్వ ఉంటుంది. ఎన్ని నెలలైనా స్టోర్ చేసుకోవచ్చు ఈ చట్నీ. గోంగూర చట్నీ వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే మరి బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.